క్రీస్తునందు ప్రియ సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, దైవికమైన దేవుని జ్ఞానాన్ని మనం పరిశీలన చేద్దాము. వాస్తవానికి మనందరం కూడా పరలోకానికి వెళ్ళాలి అనే ఒక ఆలోచన సహజంగా క్రీస్తుని నమ్మిన వారందరికీ ఉంటుంది. అంటే పరలోకానికి వెళ్ళాలి అని అంటే దేవుడు తన గ్రంథములో రాయించిన ఆయన చిత్తం లేక ఆయన సంకల్పం ఏదైతే ఉందో దానిని మనం అవగాహన చేసుకోవాలి. ఈరోజు గ్రంథాన్ని చదవకుండా, దేవుని చిత్తాన్ని గ్రహించకుండా పరలోకం వెళ్ళాలి అని అనుకుంటే అది మనుషుల భ్రమే తప్ప పరలోకం వెళ్ళే అవకాశం లేదు. ఒకవేళ చదవగలిగే వారు దీన్ని చదివి తెలుసుకుంటారు, చదవలేని వారు ఉపదేశకులు చెబుతున్న మాటను విని గ్రహిస్తారు. కాబట్టి ఏది ఏమైనా ఆయన చిత్తం ఏదైతే ఉందో దాన్ని గమనించకపోతే పరలోక భాగ్యాన్ని పొందే అవకాశం లేదు. మీరు గమనించండి, మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో ఒక విలువైన మాటని అపోస్తలుడైన పౌలు పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరుస్తున్నాడు. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్ఛించుచున్నాడు. అంటే దేవుడు మానవులందరూ రక్షణ పొందాలి. రక్షణ పొందిన తరువాత మీరు గమనించండి, బాప్తీసం అంటే బాప్తీసం పొందగానే అయిపోలేదండి. బాప్తీసం అనేది మనం రక్షింపబడడానికి తొలిమెట్టే తప్ప ముగింపు అది కాదు. కాబట్టి బాప్తీసం పొందిన వారందరూ కూడా సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలి. ఎందుకు సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం ప్రతి వారు ఉండాలి, ప్రతి వారు కలిగి ఉండాలనే సంగతిని వివరిస్తున్నాడనంటే, పరలోకం మనం చేరుకోవాలని దేవుడు ఎంతగానో తపిస్తున్నాడు. అందుకే జగత్ పునాది వేయబడకమునుపే మన కొరకు క్రీస్తునందు ఆయన ఒక గొప్ప సంకల్పాన్ని చేశాడు. పరలోకం చేరాలని దేవుడు మన కొరకు ఎంత తపిస్తున్నాడో, పరలోకము నుండి మనల్ని తప్పించాలని అపవాది కూడా వాడి ప్రయత్నాలు వాడు చేస్తూనే ఉన్నాడు. అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడితనం కలగ చేయడానికి అపవాదు వాడుకున్న ఆయుధాలు వాడు పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. మీరు గమనించండి, సత్యమును మనం ఎట్లా అవగాహన చేసుకోవాలంటే గ్రంథాన్ని పరిశీలించటంలో జాగ్రత్త కలిగి పరిశీలించాలి. ఈరోజు చాలా మందికి అర్థం కాని ఒక సంగతి ఏంటంటే, బైబిల్ గ్రంథం అనగానే రెండు నిబంధనలు, 66 పుస్తకాలు, 39 పుస్తకాలు పాత నిబంధన, 27 పుస్తకాలు క్రొత్త నిబంధన. రెండు నిబంధనలు కూడా క్రైస్తవుల కొరకు ఇవ్వబడ్డాయి అని అనుకున్న ఒక భ్రమలో ఈరోజు క్రైస్తవ్యం వెళుతుంది. నేను మరలా చెప్తున్నాను, క్రైస్తవులకు ఇవ్వబడింది క్రొత్త నిబంధన, అది క్రీస్తు రక్తము వలన అయ్యింది. కాబట్టి క్రైస్తవులు అనబడుతున్న వారు క్రొత్త నిబంధన మాత్రము పాటించి క్రీస్తు యొక్క కృపను